ఆ సూపర్ సిక్స్ అన్న ఊసే ఎత్తకుండా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా తుంగలో తొక్కే కార్యక్రమం చేస్తున్నారు అలాగే నిన్న కేబినెట్ లో తీసుకున్న నిర్ణయం చాలా దారుణంగా మరి ఎండీఓ ఆపరేటర్లు మరి ఎంతో మంది దాని మీద బతుకుతూ మరి ప్రజల దగ్గరికే నిత్యవసర సరుకులు అందించే కార్యక్రమంలో మేను పాత్ర పోషిస్తున్నాయి ఈ ఎండీఏ పళ్లు దేశంలోనే ఆదర్శంగా తీసుకుని ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చి ఈ వ్యవస్థని చూసి వాళ్ళ కూడా పెట్టాలని నిర్ణయంతో చాలా మంది చేశారు నేను సివిల్ సప్లై మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ వ్యవస్థను చూస్తానికి చాలా మంది రావటం జరిగింది ఆల్రెడీ పంజాబ్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కూడా చూసి ఆల్రెడీ పంజాబ్లో ఈ వ్యవస్థను స్టార్ట్ చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను ఒకసారి మీరు చూడండి ఇది పంజాబ్ ముఖ్యమంత్రి

చూశారు కదా ఈ పంజాబ్ లో కూడా ఆల్రెడీ మన దగ్గర ఎండీఓ బళ్ళు ఎలా ఉన్నాయో ఆ వ్యవస్థ అంత చూసి అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది అలాగే వేరే రాష్ట్రాల్లో కూడా ఆల్రెడీ చేయాలని చెప్పి చాలా మంది రావటం వాళ్ళ చూడటం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా స్టార్ట్ చేసిన అటువంటిది ఇంత మంచి ప్రోగ్రాం దీన్ని ఎందుకంటే గతంలో చాలా అవస్థలు పడేవారు ఈ రేషన్ తెచ్చుకోవటానికి రేషన్ షాప్కి వెళ్ళి లైన్ లో నుంచోవటం అది సర్వర్ పనిచేయట్లేదని తమ్మి పడటం లేదని చెప్పి వే ప్రయాసాలు కోర్చి వాళ్ల కూలి పన్నులకు వెళ్ళేది కూడా పన్నుల మానుకులు ఇవాళ కోటి చిల్లరీ కార్డుల్లో మెజార్టీ రికార్డు తెలియకంటొక్కాడి జనం చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ కూడా రోజుకి మూడు వందల నుంచి ఐదు వందలు ఆరు వందల రూపాయలు కూలి పనులకెళ్ళి ఆ పని చేసుకుని సంపాదించుకునే పరిస్థితిలో ఉన్నారు అని ఈ ఎండియూ పనులు పెట్టడం వల్ల దగ్గర దగ్గర పదిహేడు రోజులు ఇంటింటికి వెళ్తాయి మధ్యాహ్నం నుంచి ఆ సచివాలయం ఎక్కడ ఉందో అక్కడ ఉంటుంది అంటే ఒక పద్ధతి ఒక టైము ఉంది ఇక్కడ ఒకవేళ ఇంటికి వచ్చినప్పుడు తీసుకోకపోతే ఆ సచివాలయంకెళ్ళి తెచ్చుకునే పరిస్థితి ఉంది పదిహేడు రోజుల టైం ఉంది ఏ రోజు కూడా పని మానే పరిస్థితి లేకుండా ఈ బళ్ళ ద్వారా ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది చాలా మంది ఆనందపడతా ఉన్నారు తీసుకుంటున్నారు దీని విషయంలో చాలా మంచి జరుగుతూ ఉంది కానీ ఇవాళ ఈ వ్యవస్థని తీసేసి మరి రేషన్ దుకాణాల ద్వారా తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుంటాం ఎంత దారుణంగా ఉందంటే ఆశ్చర్యం వేస్తుంది మీరు తొంభై తొమ్మిది పైసలకే ఎకరం ఇస్తారు కోట్లాది రూపాయలు చేసే భూములు తొంభై తొమ్మిది పైసలకే ఇస్తారు కానీ అక్కడ మీరు పదివేల ఉద్యోగాలు ఎన్నో వస్తాయంటారు అవి వస్తాయో అయినప్పుడు కానీ ఇక్కడ ఈ వ్యవస్థ వల్ల ఇరవై వేల కుటుంబాలు అంటే దగ్గర దగ్గర వేల మంది ఎండీయూ బండ్లు వాళ్ళు ఉంటే వాళ్ళకి అసిటెంట్ గా ఇంకో పదివేల మంది దగ్గర దగ్గర ఇరవై వేల కుటుంబాలు దీని మీద బతుకుతా ఉన్నాయి మీరు ఆల్రెడీ ఏదైతే వాలంటరీ వ్యవస్థ ఉందో ఆ వాలంటరీ వ్యవస్థని కొనసాగిస్తాం ఐదు వేలు కాదు పదివేలు అని చెప్పారు వాళ్ళకి మాయమాటలు చెప్పారు ఇంకా ఒక అడుగు ముందుకేసి రామానాయుడు డ్రామానాయుడు ఆ పాలకొల్లు మీకు కంటిన్యూ అవుతుంది మీ వాలంటీర్ని తీసుకుంటున్నాం మేము మరి కంటిన్యూ అయినాక మన ఇంటికి కాజా పోతరేఖలు తీసుకుని వచ్చేసేయండి మన ఇంటికి వచ్చేసారు మీరు కాజా పోతరేఖలు తీసుకునే అని చెప్పి అక్కడ చెప్పాడు అతను ఇన్ని మాటలు చెప్పిన వాళ్ళు రెండు లక్షల అరవై వేల మందిని మీ కారణంగా తీసేసింది మీరు కాదా అని అడుగుతున్నాను ఇవాళ గవర్నమెంట్ వైన్ షాపులు పెట్టి దగ్గర దగ్గర ఇరవై వేల పైబడి కుటుంబాలు దాని మీద బతుకుతా ఉంటే అవి తీసేసి మీరు ఇవాళ మళ్ళీ ఒక ఇరవై వేల కుటుంబాలని రోడ్డును పాలు చేశారు ఇవాళ నిన్న కేబినెట్ లో నిర్ణయం తీసుకుని ఏం చేశారయ్యా అంటే దగ్గర దగ్గర పది వేల కుటుంబాలు ప్లస్ తొమ్మిది వేల దగ్గర దగ్గర ఇరవై వేల కుటుంబాలని మీరు రోడ్డు పాలు చేయించినారని చెప్పి అడుగుతున్నాను మరి నిన్న కేబినెట్ లో వాళ్ళ కార్యకర్త చనిపోయాడు ఆ కార్యకర్త కొడుక్కి కేబినెట్ లో నిర్ణయం తీసుకుని ఉద్యోగం ఇచ్చే కార్యక్రమం తీసుకున్నారు మంచిదే కాదనిలేదు మీరు పురుషకరాలలో దరిద్ర ఇరవై తొమ్మిది మంది చనిపోయారు మీరు గుంటూరు జిల్లాలో జరిగినప్పుడు అక్కడ ఎనిమిది మంది తొమ్మిది మంది చనిపోయారు ఇంకో చోట మూడు మంది చనిపోయారు ఆ కుటుంబాలు ఏం చేశారండి ఆ కుటుంబాలకు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు మీరు ఆ కుటుంబాలు కూడా మీ వల్లే చనిపోయారు కదా ఇతర మామూలుగా మీ కార్యకర్త చనిపోయాడు ఇక్కడేమో వీళ్ళు మీ వల్ల మీ నిష్కారణంగా మీ కారణం వల్ల చనిపోయిన వాళ్ళ కుటుంబాలు ఏమైనా అండి అట్లకి లేదు ఇవాళ ఇవాళ ఈ రేషన్ దుకాణాల మీద మీరు ఇంత ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారండి దారుణాతి దారుణం అని చెప్పి తెలియజేస్తున్నారు ఒక పక్కనేమో వైన్ షాప్ ఆ వైన్ షాప్ కి మళ్ళీ అటాచ్డ్ రూమ్ ఆ రూమ్ కి తెల్లవారు నడుస్తూనే ఉంటారు ఇరవై నాలుగు గంటలు ఆ రూమ్ లో మందు అమ్ముతానే ఉంటారు యథేచ్ఛగా మా తణుకులో మన ఏమైంది తెల్లవారులు అమ్ముతుంటే ఒక ఆర్డర్ ఇచ్చిన ఒకటి బురపాలు కొట్టేశారు ఒక ఏలుపూరు గ్రామంలో ఒక మనిషిని మూడున్నరకు చంపేశారు అంటే మీరు ఆ టైం దాకా అమ్మబట్టే కదా అసలు జరిగింది ఇలాంటి అన్ని జరుగుతా ఉన్నది మాత్రం మీకు కావాలి ఇంటికి మాత్రం డెలివరీ చేస్తున్నారు ఏది మందు డెలివరీ అవుతుంది ఇంటింటికి కానీ ఈ రేషన్ డెలివరీ మాత్రం వద్దంటున్నారు ఇందులో పెన్షన్దారులు ముసలి వాళ్లు ఉన్నారు మరి అంగవైకల్యం ఉన్న వాళ్ళు చాలా మంది పనికి వెళ్లే వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ ఇది మంచి జరుగుతూ ఉంటే తగిన ఇరవై వేల కుటుంబాలు బతుకుతా ఉంటే దాని మీద అవినీతి జరుగుతుందని చెప్పి మీరు నిష్కారణంగా తీసేసే కార్యక్రమం చేస్తున్నారంటే రేషన్ షాపుల్లో జరుగుతా లేదా రేషన్ షాపుల్లో రేపు సిక్స్ ఏకేసులు ఎన్ని పెడుతున్నారు మీరు ఆ సిక్స్ కేసుల వల్ల ఎంతమంది మరి మీరు షాపులు ఇది అవుతున్నాయి మొత్తం అంటే రేపు అది కూడా అవినీతి జరుగుతుందని చెప్పి రేషన్ షాపులన్నీ కూడా నేను తీసేస్తారా అని అడుగుతున్నాను నేను రేషన్ షాపులో ఎన్ని కేసులు పెడుతున్నాం మనం సిక్స్ఏ కేసులు ఎన్ని రకాలుగా వాళ్ళ దోపిడీ చేస్తున్నారు ఆ ఆటలు కూడా మీరు మోసేస్తారు టోటల్ గా చేసి ఏం చేద్దాం అనుకుంటారు అంటే టోటల్ గా ఎత్తేయాలని చూస్తున్నారు అని నాకు అనిపిస్తా ఉంది ఈ రేషన్ కూడా ఇవ్వకుండా మా మీద మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రవేశపెట్టిన ఇవి మహత్తర కార్యక్రమాలని మీద కక్ష పెట్టుకోకుండా మా మీద పెట్టుకోండి మా మీద ఎలాగా పెట్టుకుంటారు లేని కేసులను కనిపించి లేని విధంగా మీరు జైల్లో పెట్టించే కార్యక్రమం చేస్తున్నారు మేము రాజకీయ నాయకులు తట్టుకుంటాం మీరు జైల్లో పెట్టించండి మా మీద ఇచ్చేయండి కానీ ప్రజలని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాను ప్రజలకు మీరు మీరు ఓటేసారు ప్రజలు మరి మీరు ప్రజలేసారో ఓటు ఈవీఎం ద్వారా గెలిచారో మొత్తం గెలిచారు మీరు ఈ కక్ష సాధింపు ప్రజల మీద చేయకుండా ప్రజా పంపిణీ వ్యవస్థలు ప్రజలకు అందించే విషయంలో మీరు కక్ష పూరితమైన మీద చూపించకుండా మా మీద ఎలాగో చూపిస్తున్నారు కాబట్టి మా మీద చూపించండి మా నాయకుడు పెట్టి మంచి పేరు వచ్చి మంచి దేశ దేశాల్లో పేరు వస్తున్నాయని చెప్పి అట్ల మీద మీరు చూపిస్తా ఉన్నారు వ్యవస్థలను గొప్ప కూలుస్తా ఉన్నారు ఇవాళ ఉన్నాయి ఇవాళ మంచి దాని మీద మరి జడ్పీ హై స్కూల్ కానీ ఆ స్కూల్స్ కానీ విపరీతంగా బ్రహ్మాండంగా మార్చి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి ఇంగ్లీష్ మీడియం వేస్ట్ అన్నారు దండగా అన్నారు అల్లరి చేశారు దుర్మార్గం చేశారు మళ్లీ ఆ వ్యవస్థని కొనసాగించే కార్యక్రమం చేస్తున్నారు కానీ ఆ స్కూల్స్ మాత్రం పాడు చేసే కార్యక్రమం చేస్తున్నారు ట్యాబ్ ఇంగ్లీష్ మీడియం డ్రస్ మంచి స్కూల్ బ్రహ్మాండంగా నడిపించే కార్యక్రమం చేస్తే అది నిర్యాతి చేసే కార్యక్రమం చేస్తున్నారు గోరుముద్ద పథకాన్ని తీసుకొచ్చి మంచి భోజనం పెట్టి పౌష్టికాహారం ఇచ్చే కార్యక్రమం చేస్తే దాన్ని నిర్యాణం చేస్తారు ఇవాళ ఈ రేషన్ దారులు ఎంత నష్టపోతున్నారని చెప్పి అడుగుతున్నా వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయని చెప్పి నేను అడుగుతున్నాను ఈ ఎండిఏ బళ్ళు తీసుకొచ్చి వాళ్లకి ఇచ్చి వాళ్ల ద్వారా నడిపించి కాలపరిమితి పెట్టి ఇదే మనోహర్ గారు చెప్పారు రెండు వేల ఇరవై మూడు వరకు నడిపిస్తాం ఆ తర్వాత మీకు బళ్ళుని హ్యాండ్ చేస్తామని చెప్పి తెలియజేసి ఇప్పుడు మీరు సడన్ గా మీరు ఇది ఇలా ఎత్తేసారంటే వాళ్ళ పరిస్థితి ఏం కాని నేను అడుగుతున్నాను వాళ్ళ బ్యాంకుల పరిస్థితి ఏమనే చేయాలని అడుగుతున్నాను ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఇది కొనసాగించవలసిన అవసరం మీకు ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను మరి వాళ్ళ ఎన్ని రకాలుగా అంటే అసలు ఏదో ఉన్నా ఏంటంటాను మీరు మీ పరిపాలన ఏ విధంగా చేయాలనుకుంటాను మీరు మీరేమి డబ్బా లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు సంవత్సరం తిరగకుండా అప్పు చేసేశారు ఏం చేశారో ఎవరికీ తెలియదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశారంటే రెండు లక్షల డెబ్బై వేల కోట్ల డీబీటీ ద్వారా ప్రజలకు కొట్టింది కనపడుతుంది హాస్పిటల్స్ పదిహేడు హాస్పిటల్స్ కనపడుతున్నాయి పోర్టులు కనపడుతున్నాయి జడ్టీస్ కనపడుతున్నాయి ప్రతి గ్రామంలో సచివాలయాలు కనపడుతున్నాయి ఆర్బికే సెంటర్లు కనపడుతున్నాయి మీరు ఏం చేశారో తెలియదు ఈ చిన్న కార్యక్రమం రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేలు జరిగే కార్యక్రమాన్ని మీరు తొలగించే కార్యక్రమం చేస్తున్నారంటే ప్రజల మీద మీకున్న కక్ష అని అడుగుతున్నాను లేకపోతే శాడిజమా అనుకోవాలా మీరు శాడిజం ఉంటే మా మీద చూపించండి ప్రజల మీద చూపించకండి కానీ ఎప్పుడు మీరు ప్రజల్ని బాధ పెట్టే కార్యక్రమం చేస్తారు ఇవాళ మీరు సూపర్ సిక్స్ అని చెప్పారు సూపర్ సిక్స్ ఏది కూడా అమలు పరచట్లేదు రైతులు బాధలు పడుతున్నారు రైతు ధాన్యం కొనుగోలు చేస్తామన్నారు సకాలంలో చేయలేదు ఇంకా ధాన్యం కొనవలసినవి ఉన్నాయి రోడ్డెక్కి రైతులందరూ కూడా అలోమ లక్ష్మణాన్ని బాధపడతా ఉన్నారు ఏ వ్యవస్థను మీరు సక్రమంగా చేస్తున్నారని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను ప్రతి వ్యవస్థని కూడా కుప్పకూల్చే కార్యక్రమే చేస్తున్నారు ఇవాళ అన్ని వర్గాల వారు బతికే చేశారు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ బ్రాహ్మణు మేలు చేశారు రజకులకు మేలు చేశారు పదివేలు చొప్పున అలాగే ఆటోలకి ట్యాక్సీలకి మొత్తం పదిహేను పదేశ రూపాయలు పరిచే కార్యక్రమం చేశారు ఇవాళ ఎండీ బండిని ఇంత పెద్ద ఎత్తున తీసుకొచ్చి వాళ్ళకి ఇరవై వేల కుటుంబాలకు బతికేదట్టు చేశారు మీరు ఈ రోజున ఏ నిర్ణయం ఒక్క పెన్న మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు వాళ్ళ కుటుంబాలను పొట్టగొట్టే కార్యక్రమం చేస్తున్నారు పొట్టగొట్టే కార్యక్రమం మీకు ఎవరిచ్చారని అడుగుతున్నాను నేను మీకు ఇచ్చిన పరిపాలన దేనికి ఇచ్చారు ఐదు సంవత్సరాలు మీరు పరిపాలించమని ఇచ్చారు మీకు దేనికి ఇచ్చారు ప్రజలను వంచడానికా పొట్టలు కొడతానికా వాళ్ళ కుటుంబాలను కూలుస్తాను వాళ్ళ ఇబ్బంది పెడతానికా ఏం చేయాలనుకుంటున్నాను మీరు ఈ రాష్ట్ర పరిస్థితి అరణ్య రోజులా తయారవుతుంది వ్యవస్థలన్నింటినీ కూడా గొప్పకూలి చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ రెండు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రేషన్ షాపులు ఉన్నాయి ఈ రేషన్ షాపులు రేపొద్దున సిక్స్ ఏ కేసులు ఎన్ని పెడతారు మీద వాళ్ళు కరెక్ట్ గా నడుపుతారా వాళ్ళు మూడు రోజులు ఇస్తారు తర్వాత స్టాక్ అయిపోయింది అని అంటారు ఏమైపోవాలి వాళ్ళు ఎలా ఇబ్బంది పెడుతున్నారంటే అలా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు వాళ్ళు చాలా దారుణాతి దారుణం అని చెప్పి తెలియజేస్తున్నారు ఇవాళ నూట నలభై కోటి నలబైదు లక్షల మంది ప్రజలకి ఈ కార్డులు ఉన్నాయి అందులో మెజార్టీలందరూ కూడా మరి రెక్కార్త జనానికి మీరు ఇలాంటి ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తే వాళ్ళు మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల రోజు కూలీలు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు ఆ ఒక రోజు కూలీ పోతే ఆ నెలలో దగ్గర దగ్గర మూడు వేల ఆరు వందల కోట్ల నుంచి ఆరు వేల కోట్ల దాకా లాస్ అయిపోతున్నారని మీరు ప్రజలకు లాస్ అవ్వకుండా చూడాల్సిన బాధ్యత మీది కాదా అని అడుగుతున్నాను నేను ఈ ఎంబీ మీద ఎంత ఖర్చు అవుతుంది మీరు ఇచ్చే ఎకరం తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేస్తున్నారే ఇది ప్రజలకు ఉపయోగపడేది వాళ్ళ చేరువులోకి వెళ్లేది వాళ్ళు ఇబ్బంది పడకుండా అందించే కార్యక్రమానికి చేయడానికి మీరు బాధపడుతున్నారా ఈ వ్యవస్థ దేశంలోనే గొప్ప పథకంగా తీసుకున్నారే అందరూ దీని మీద మీరు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే ఇది మంచిది కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను మీరు ఏదో ఆయన అంటున్నారు నా దా అరవై ఐదు ఏళ్ల దాటిన వికలాంగులకి ఏదో అందిస్తారు అందిస్తారు మీరు ఏ రకంగా అందిస్తారన్నాను ఈ ఎండియూ బండ్లు ఉండటం వల్ల తుఫాన్ వచ్చినా వరదలు వచ్చినా ఏ రకంగా ఉపయోగపడియమన్నా ఇదే కృష్ణా జిల్లాలో మొత్తం మునిగిపోతే ఈ బండ్లు ద్వారానే అన్ని అందించే కార్యక్రమం చేశారు రేషనే కాదు అన్ని రకాలు కూడా దీని మీద వాడి ఇది అందించే కదా వాటర్ కానీ ఫుడ్ కాని మరి అన్ని రకాలు కూడా ఈ బళ్ళ మీద అందించే కార్యక్రమం చేశారు అలాగే వరదలు వచ్చిన గోదావరి వరదలు వచ్చిన ఏరియాల్లో కూడా ఈ బళ్ళ ద్వారా అందించే కార్యక్రమం చేశారు ఇంత మంచి ఉపయోగపడే వ్యవస్థని కూలుస్తారా అని మీరు నడుస్తున్నాను మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు లక్ష డెబ్బై వేల కోట్లు అప్పు చేసేశారు దేనికి ఉపయోగించారో తెలియదు ఏ పథకం ఇవ్వలేదు ఏది కొనసాగించలేదు ఇవాళ అమ్మఒడి అన్నారు అదన్నారు ఇదన్నారు నీకు పదిహేను నీకు పదిహేను నీకు పద్దెంతుంది నీకు పద్దెంధని రామానాయుడు కాదు డ్రామానాయుడు నాయుడు బాగా తెలుసు కాజా పోతరేఖలు తీసుకురా మీరు వాలంటీర్స్ కి మీకు వచ్చేస్తున్నాయి కంటిన్యూ చేస్తున్నాను ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే కార్యక్రమం చేస్తున్నాడు నీకెక్క నువ్వు దేనికి సరిపోతావు జగన్మోహన్ రెడ్డి గారికి కాలు బోట్కి కూడా సరిపోవు నువ్వు నువ్వు పెద్ద డ్రామా నాయుడు సంగతి తెలీదా పాలకుల్లో అందరికీ తెలుసు నువ్వేదో గెలిచేసావనుకున్నాం ఈవీఎంల ద్వారా గెలిచారు ఎలా గెలిచారో గెలిచారు మీరు అంతేకాని ఇవాళ ఈ ఎండియూ బరుల విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ కంటిన్యూ చేసే కార్యక్రమం చేయకపోతే మాత్రం మేము వాళ్ల తరఫున సపోర్ట్ గా నిలబడతాం వాళ్లకి అండగా నిలబడతాం వాళ్లకి కంటిన్యూ చేసేటట్టు మేము కొనసాగించడానికి మేము వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటదని చెప్పి తెలియజేస్తున్నాను ఇటువంటి వ్యవస్థలను కుప్పకూలిసి మీరు ఏం చేద్దామని మీరు సూపర్ సిక్స్ అలా అమలు చేయకపోగా ఉన్న వ్యవస్థలన్నీ కూడా ఆపేశారు ఏదో కొండ కొండనాలుకి మందేస్తే ఉన్న ఉన్ననాలు కూడిపోయిందంట ఏదో మీరు సూపర్ సిక్స్ అనేదోడికి పథకాలకి కొనసాగుతాయి ఇంకో సూపర్ సిక్స్ కూడా వస్తుంది అనుకున్నారు ప్రజలు కానీ అది పోయే ఇది పోయే అది పోయే ఇది పోయే ఈ రకంగా మీరు చేస్తున్నారంటే సార్ మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్ర పథకం పదివేల రూపాయలు ఇచ్చేవారు అన్ని కూడా గాలి వదిలేశారు వీళ్ళకు కూడా మరి ఎండియూ బండి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి మనసు అంటే కొద్ది మేము ఇన్సూరెన్స్ విషయంలో ఫిఫ్టీ పర్సెంట్ మాకు సాయం చేయండి ఫిఫ్టీ పర్సెంట్ మేము అందరం కలిపి కట్టుకుంటామని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫిఫ్టీ పర్సెంట్ కాదు మొత్తం కట్టండి అని చెప్పి కట్టించే కార్యక్రమం చేశారు ఎండి వాళ్ళకి మనసు ఉండాలి మీకు మనసు లేదు మీ సంపద సృష్టిస్తానంటే ఏదో అనుకున్నాం సంపద మీకోసం సృష్టించుకుంటున్నారనే సంగతి ఇప్పుడే మాకు తెలిసింది మీరు ఇవాళ ఏదైతే మిషన్ లో ఉంది దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు హాంపట్ మళ్లీ ఏ వస్తున్నాయి దాంట్లోనే కూడా హాంపట్ ప్రతిదీ కూడా మీరు దోచుకో దాచుకో పంచుకో ఇదేమో డిపిటీ ద్వారా ప్రజలకు కొడుతూ ఉంటారో మీరు మాత్రం దోచుకో దాచుకో పంచుకో ఈ పరిస్థితి మీద ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇది ఒక ఎండీఓ ఇరవై కుట ఇరవై వేల కుటుంబాలు పోవటమే కాకుండా ఈ లక్షా నలభై ఐదు వేల మంది రేషన్దారులు చాలా అవస్థలు పడే పరిస్థితి ఉంది కాబట్టి రాష్ట్రం అతలాకుతలం అయిపోద్ది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు లైన్ లో ఉండి రోజులు రోజులు తలబడి చేసుకునే పరిస్థితి మోసం ఎక్కువ దీంట్లో జరుగుతుంది మిమ్మల్ని అడుగుతున్నాను నేను నా దండ్ల మనేహర్ గారిని డైరెక్ట్ అడుగుతున్నాను ఈ సంవత్సరంలో ఎండిఓ పళ్లు ద్వారా మీరు ఎన్ని టన్నులు బియ్యం దొంగ బియ్యాన్ని పట్టుకున్నారు ఎన్ని లక్షల టన్నుల బియ్యం మీరు పట్టుకుని ఆక్షన్ ఇస్తారో నాకు తెలియజేయండి వాళ్ళ ద్వారా మీకు అన్యాయం అంటారు కదా వాళ్ళు మోసం చేస్తున్నారు అంటారు కదా పదివేల బళ్లులో రెండు వందల అరవై కేసులు వచ్చినాయి అంటారు రావా పదివేల దాంట్లో రెండు వందల అరవై కేసులు రేపు మీరు రెండు వేల తొమ్మిది వందల రేషన్ షాపులో ఎన్ని కేసులు వస్తే మొత్తం మూసేస్తారా నేను అడుగుతాను మళ్ళీ ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది కొనసాగించాలి కొనసాగించి తీరాలి వాళ్ళ ఇరవై వేల ఫ్యామిలీలతో పాటు లక్షా నలభై ఐదు వేల కార్డుదారులందరికీ కూడా అవస్థలు కలజేయకుండా పని పని పోకుండా కాపాడే విధంగా మీరు ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తూ దీన్ని మరొకసారి పునరావృతం చేసి తీసుకోవాలని చెప్పి నేను కోరుతా చేశారండి అవునండి ఇప్పుడు మారు తొంభై తొమ్మిది పైసలకి ఎకరం ఇచ్చేసేసి ఎన్ని వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేస్తున్నారు ఇది ప్రజల కోసం చేసాం మేము దుర్వినియోగం ఎందుకవుది ఇవాళ పంజాబ్ రాష్ట్రం దుర్వినియోగం చేయడానికి చేస్తుంది ఇంకా ఇదారు రాష్ట్రాలు ఇది కొనసాగించేలాగా ఏర్పాటు చేస్తున్నారు ఇది దుర్వినియోగం చేయడానికి చెప్పండి ప్రజలకు అందించే కార్యక్రమం ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం చేయకపోతే ఎందుకండి మనం లక్ష డెబ్బై వేల కోట్ల సంవత్సరం జరగకుండా అప్పు చేశారు ఎక్కడ పెట్టారు ఎవరికి ఇచ్చారు మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి ఎంత దుర్వినియోగం చేశారు మీరు కుట్టు మిషన్లు ఉన్నాయి కుట్టు మిషన్ల మీద ఎంత అవినీతి రెండు వందల కోట్ల రూపాయలు మీరు మీరు దాచుకో దోచుకో మీ సంపద సృష్టిస్తాను కదా మీరు ప్రజల కోసం చేయరా ఖర్చు పెట్టరా చెప్పండి మీరు అందించకుండా ఏం చేశారు ఎన్ని లక్షల టన్నులు మీరు పట్టుకున్నారు ఎన్ని లక్షల టన్నులు మీరు ఆక్షన్ వేసారు తెలపండి మాకు తెలపాలి కదండి ఇగో ఇది ఎన్ని లక్షల టన్నులు మేము పట్టుకున్నాం మా టైంలో మేము పట్టుకునేవాళ్ళం నెల నెల ఆక్షన్ వేసేవాళ్ళం ఇరవై తొమ్మిది ముప్పై రూపాయలకి వాళ్ళ కేజీ మీరు సీజ్ దా షిప్ అన్నారు స్టార్ట్ దా షిప్ అయింది మీరు గొడవన్ సీల్ ఉన్నారు ప్రభుత్వానికి ఎంత ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చారు మీరు ఆక్షన్ పెట్టి ధాన్యం బియ్యం చెప్పనండి ఇంత అడావడి చేశారు కదా మీరు కాకినాడలో మీరు సీజ్ చేశారు కదా గొడౌన్స్ ఆ గుౌన్స్ లో మీరు ఎన్ని లక్షల టన్నులు ఆక్షన్ వేశారు ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వానికి తెచ్చారు షిప్ అవునండి ఇప్పుడు అది కాదండి మీరు చేయండి మంచిదే కాదంటలేదు అలాగే మీ వల్ల ఇరవై తొమ్మిది మంది చనిపోయారు ఎనిమిది మంది గుంటూరు జిల్లాలో చనిపోయారు వీరజోరుల ముగ్గురు చనిపోయారు వాళ్ళ కుటుంబాలకు కూడా మీరు న్యాయం చేయాలి కదా అంటాను వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలి కదా అంటాను వాళ్ళ కుటుంబాలు కదా అంటాను మీ చంద్ర ఏదైనా కుటుంబం వాళ్ళది కూడా కుటుంబాలు కదా మీ వల్లే చనిపోయారు కదా పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది వాళ్ళ కనీసం ఒక రూపాయికి సాయం కూడా చేయలేదు కదా మీరు అవునండి ఇవ్వాలనే ఉద్దేశం ఉంటే దాని అన్ని కూడా చేస్తారు వీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశం లేదు కాబట్టి అవి ఎలా ఎగ్గొట్టాలనేది రకరకాల కాజులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసి ఎవరికే ఇవ్వకుండా చేస్తారు ఇవాళ మీరు చూడండి మీకు పెన్షన్ ఇచ్చేస్తున్నాం పెన్షన్ ఇచ్చేస్తున్నాం అని అన్నారు మూడు లక్షల మంది పెన్షన్ కట్ చేస్తారు అంటే ఆయనకి ఇవ్వాలని లేదు కదండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కన్నా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చే అమౌంట్ కన్నా వీళ్ళు వెయ్యి రూపాయలు కలిపినా మిగిలిపోతుంది ఇన్ని లక్షల మందికి ఇవ్వటం మానేస్తాయి

ల్యాండ్ టైట్ సేమ్ నడుస్తుంది కదా అంటే వీళ్ళు అబద్దాలు చెప్తారంటే వాళ్ళు సంపదను సృష్టిస్తానికి ప్రజల రక్త మాంసాలు పిండేస్తారు వాళ్ళ కరెంట్ ఛార్జీలు ఉన్నాయండి ఏం చెప్పాడు ఆయన మేలైన కరెంట్ ఇస్తాను రేటు పెంచను అవసరమైతే తగ్గిస్తానని చెప్పిన మనిషి ఇవాళ దాన్ని డబల్ చేసేసారు అలో లక్ష్మణ్ బాధపడుతున్నారు వాళ్ళు ఏది నిజం చెప్పారు చెప్పండి సూపర్ సిక్స్ అన్నారు ఏది చెప్పండి ఈ నెల వచ్చే నెల జూన్ ఆగస్టు అంతే ఏ సంవత్సరం ఆగస్టులో ఏది చెప్పారు ఆగస్టు అన్నారు వాళ్ళున్న ఐదు సంవత్సరాల్లో ఐదు ఆగస్టు వస్తాయి ఆగస్టులో ఐదు వస్తాయి బాబు ఆగస్టు పలానా సంవత్సరం నుంచి చెప్పలేదు కదా ఆగస్టు అన్నారు ఐదు ఆగస్టులో ఈ ప్రస్తుతం మరి నేను అదే అడుగుతున్నాను వాహనాల ద్వారా రేషన్ ఎంత పట్టుకున్నారు మీరు ఎన్ని లక్షల టన్నులు పట్టుకున్నారు ఎన్ని ఆప్షన్ పెట్టారు మీరు వచ్చిన సంవత్సరంలో ఎంత అవినీతి జరిగింది ఎన్ని కేసులు పెట్టారంటే రేపొద్దున్న రేషన్ షాపులో అక్రమాలు జరగవా రేషన్ ఇంకా అప్పుడు ఇంకా ఇంకా ఇప్పుడు లేదు పదిహేడు రోజులు ఇస్తున్నారు రేషన్ ఇంటికెళ్లి శుభ్రంగా తీసుకుంటారు ఇంటిక లేని వాళ్ళు మధ్యాహ్నం టైంలో పంచాయతీ దగ్గర ఉంటుంది బండి అక్కడికెళ్లి తీసుకుంటారు రేపు ఇటు మూడు రోజులు నాలుగు రోజులు ఇస్తారు అయిపోయిందంటారు స్టాకు ప్లస్ ఇది సర్వర్ పని చేయట్లేదు అంటారు ఎన్నిసార్లు తిరగాలి జరిగినాయి కదా గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు టైంలో అప్పుడు ఏం చేయలేదు Okay, Babu, thank you.